హాయ్ ఫ్రెండో, నమస్తే, బాగున్నారా? నేనండి మీ కువైట్ కుర్రోని. Welcome back our YouTube channel Kuwait Kurradu. మళ్ళీ ఈరోజు ఎడార్లకు వచ్చామండి. ఈ వైర్ వేస్తున్నాం, లైటింగ్ వేస్తున్నాం ఎడారికి ఈరోజు. ఇంతకుముందు అక్కడ దడి ఉంది కదా, ఆ క్లాత్, దానికి చుట్టూరు కట్టాం లైట్లు. అలా వద్దంట. లాస్ట్ ఇయర్ ఇలాగ గుడారంలాగా వేసాం లైటింగ్, పైకి ఉంటుంది ఇలాగా. ఇదంతా అయిన తర్వాత మీకు చూపిస్తాను. రెడీ అయిన తర్వాత చాలా చాలా బాగుంటుంది, పైకి ఉంటుంది అనమాట. ఇదిగోండి అక్కడ రెండు లైట్లు కనపడుతున్నాయి కదా, ఆ ల్యాంప్ లైట్లకి సపోర్ట్ తీసుకుని ఈ సెంటర్లో ఆ రాడ్ పాతి పైకి లేపుతాం. ఆ రెండిట్లకి మొత్తం, ఆ రెండు లైట్లకి ఇటు ఆ రెండు ల్యాంప్ లైట్లకి సపోర్ట్ తీసుకుని పైకి కట్టాలన్నమాట. ఈరోజు ఈ పని చేతకు వచ్చిన ఎడారిలోను. ఈ చలిమంటలు అయ్యేంత వరకు కూడా ఎడారిలో ఉంటుంది పని. ఏం చలిమంటలు ఏమో బాబోయ్, నా సాగుకు వచ్చినాయి ఇవాళ చలిమంటలు. ఒక్కసారి కువైట్ వచ్చిన తర్వాత డ్రైవర్ పనికి ఇంట్లో ఏ పని చెప్తే పని చేయాలి. అది నేను చేయను, నేను డ్రైవర్ పనికి వచ్చాను అనేసి సమాధానాలు చెప్తే దెబ్బలు పడతాయి. అంటే దెబ్బలు పడతాయిరో మామ, దెబ్బలు పడతాయిరో మామ, దెబ్బలు పడతాయిరో, అది ఆ సాంగ్ మనకు సూట్ అవుతుంది. అందుకని ఆ చెప్పిన పని అయితే చేయాలి. ఈ కరెంట్ వైర్ ఉంది కదా, ఈ కరెంట్ వైర్కి డైరెక్ట్ ఈ హోల్డర్లు పెట్టేయచ్చు. ఇలాగా ఇలా గుచ్చేయడమే. మీకు ఒకటి చూపిస్తాను చూడండి. మా సార్ వచ్చేస్తాడేమో, ఆయన ఈ హోల్డర్లు అయిపోయినాయి, తీసుకొత్తకి వెళ్ళాడు. ఆ వైర్కి డైరెక్ట్ హోల్డర్లు పెట్టేస్తున్నా. ఇదిగోండి ఈ హోల్డర్, దీన్ని మూత తీసి ఆ వైర్లో పెట్టేసి మళ్ళీ యథావిధిగా బిగించేస్తే లైట్లు వెలిగేస్తాయి. ఈ సిస్టమ్ అయితే భలే ఉంది. ఈ ప్లస్ మైనస్ కనెక్ట్ అవుతుంది అనమాట వైర్ లోపల. రెండు పిన్లు ఉన్నాయి చూసారా లోపల. ఈ ఎండకు కనపడుతుందో లేదో.
ఈ రెండు పిన్లు లోపల పిన్లు ఈ న్యూట్రల్ పేసు కలిస్తే ఇలా సెంటర్లో పెట్టేయాలి. ఈ వైర్ దీంట్లో పెట్టేసి నేనే సోకయ్యాను ఇలాగా. ఇది ఇలా పెట్టేసి మూత ఎట్టేస్తామే. ఆ మూత ఎట్టేస్తే లైటు వాల్డర్ అనమాట. ఇదిగోండి, ఈ మనం దీంట్లో తిప్పేస్తే లైట్ పెట్టేసి వెలిగేస్తుంది. మర ఉందో చూసారా, మర మనం ఒక నట్టు స్క్రూ బిగించుకుంటాం చూసారా, అలాగా లైట్ బిగించేస్తే వెలిగేస్తాయి. ఈ పనంతా చేయడానికి ఈరోజు ఎడారిలోకి వచ్చాం. ఎండ మామూలుగా లేదు. మళ్ళీ పని అయినా వెంటనే మళ్ళీ నాకు కాలేజీ డ్యూటీ, స్కూల్ డ్యూటీ, మళ్ళీ కాలేజీకి వెళ్ళాలి, స్కూల్ డ్యూటీకి వెళ్ళాలి. స్కూల్ కాడ పిల్లల్ని దింపాను, కాలేజీ కాడ పిల్లల్ని దింపి ఈ పని చేయడానికి వచ్చాను ఎడారిలో. ఇంతే ఇంకా ఈ శీతాకాలం అయ్యేంత వరకు ఇలాగే ఉంటుంది పనులు. చూడండి ఎలా ఉన్నాయో. మీకు మళ్ళీ ఒకసారి వచ్చినప్పుడు ఈ గుడారం చూపిస్తాను. లాస్ట్ వీడియోలో మా మేడం కైమా చూపించాం కదా, లేడీస్ కైమా చూపించాం. వంటగది అదిగోండి, ఆ వంటగది లోపల ఎలా ఉంటుంది ఏంటనేసి నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. మొత్తానికైతే పైకి లైటింగ్ అయితే సెట్ చేసాం. 2 డేస్ పట్టింది. ఎందుకనేసి అంటే అక్కడ స్కూల్ డ్యూటీ, కాలేజీ డ్యూటీ, ఇంటి దగ్గర పని, మళ్ళీ ఇక్కడ ఎడారిలోకి వచ్చి ఈ పని, దానికోసం 2 రోజులు టైం పట్టేసింది. ఈరోజు శుక్రవారానికి లైన్ చేసాం లైటింగ్ అనేది. చూడండి నైట్ అయితే చాలా చాలా బాగుంటుంది లైటింగ్ అంతా కూడాను. కువైట్లో చలికాలం వచ్చిందంటే ఎడారిలోకి వచ్చి ఇలాగా గుడారాలు వేసుకుని లోపల కూర్చొని చలిమంటలు కాగుతారు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా. ఇది మా సారు గవర్నమెంట్ నుంచి పర్మిషన్ తీసుకుని ఓన్గా వేసుకున్నాడు ఇది కైమా. కొంతమంది రెంట్కి తీసుకుంటారు, కళ్యాణ మండపాలు, ఫంక్షన్ హాల్స్, ఏంటి ఫామ్ హౌస్లు ఉంటాయి కదా ఎడారిలోను గట్టా. మధ్యలో పోల్ నిలబెట్టి మొత్తం 4 పక్కల కట్టాం లైట్. మిడిల్కి సపోర్ట్ తీసుకొని ఇలాగా మొత్తం ఆ 2 లైట్లకి వేసాం లైటింగ్. నైట్ అయితే భలే ఉంటుంది. ఇంతకు ముందు అయితే ఈ క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ కట్టేసారు లైటింగ్. అలా నచ్చలేదంట వాళ్ళకి. ఇలాగా గుడారం టైప్ కావాలనేసి అంటే మనం వేసాం తప్ప. ఇక్కడ ఏంటంటే మనకు రాదు అని చెప్పినా కూడా బలవంత పెట్టి చెయ్యి చెయ్యి అనేసి వాళ్ళు కూడా ఉంటారు, నేను ఉంటాను, ఇద్దరం కలిపి చేద్దాం అనేసి చేపిస్తారు. మొత్తానికైతే లైటింగ్ వర్క్ అయిపోయింది. నైటు చూద్దాం లైటింగ్ వేసిన తర్వాత ఎలా ఉంటుంది ఏంటనేసి మొత్తం కూడా చూపిస్తాను.
ఊహూ, నేను వేసిన లైటింగ్ కలకలాడేస్తుంది చూడండి, సూపర్ అయితే ఉంది. ఫెయిల్ అవుతుందేమో అనుకున్నాను, లైను మొత్తం కూడా పర్ఫెక్ట్గా వచ్చింది. అలవాటే కదా మనకి లైటింగ్ వేసుకోవడం. బొంబాయిలో, హైదరాబాద్లో, చెన్నైలో ఇదే వర్క్ మనది. మొత్తానికైతే బాగానే ఉంది చూడండి. ఫస్ట్ రోజు, సెకండ్ రోజు, మూడో రోజు, నాలుగో రోజు కంటే ఐదో రోజు అయితే మామూలుగా లేదు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు మా సారు, మా మేడం అయితేనే. చూడండి సూపర్ అయితే ఉంది లుక్ నైట్ టైం అయితేనే. ఇప్పుడు టైం వచ్చేసి 11:30 అయింది. అందరూ కూడా వెళ్ళిపోయారు. చాలా చల్లగా ఉంది ఈ రోజు అయితేనే. మామూలు చలి కాదు, చాలా చల్లగా ఉంది. అందరూ వెళ్ళిపోయారు, నేనే క్లోజ్ చేసుకుని వెళ్ళిపోతున్నాను. చూడండి ఒక లుక్ వేయండి, మన లైటింగ్ మన పనితనం ఎలాగుందో. ఇదిగోండి, అటు రెండు లైన్లు, అక్కడ రెండు ల్యాంప్ లైట్లు ఉంటాయి. ఆ రెండు ల్యాంప్ లైట్లు సపోర్ట్ తీసుకుని ఇలా మధ్యలో రాడ్ పాతి ఇలాగ రెండు లైన్లు వేసాను గుడారం కింద. ఇలా రెండు లైన్లు వేసాను. మొత్తం కూడా చాలా బాగా వచ్చింది లైటింగు. అప్పుడు వీడియోలకి ఇప్పుడు వీడియోలకి చూడండి అసలు ఎంత బాగుందో. బాగా వచ్చింది ఫ్రెండ్, బాగుంది కదా. అది బతుకు బాగుంటే అప్పులన్నీ తీరిపోయి ఇంటికి వస్తే కనుక ఏ పెళ్ళిళ్ళకో ఫంక్షన్లకో కళ్యాణ మండపాల దగ్గర మన గుడుల దగ్గర శుభ్రంగా ఇలాగా చిన్నగా లైటింగ్ పెట్టుకుని బతికేస్తాను. బతికినాను కాలం చాలా బాగుంది, బాగానే కుదిరింది. మరో స్పెషల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎలా బాయ్, జై హింద్.